మళ్ళీ లెక్క, మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి లెక్క పెట్టు.
పదిహేను, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఆరు సార్.
ఫస్ట్ నుంచి. నలభై ఆరు.
నలభై ఆరు.
ఈ మరి నలభై ఆరు వచ్చింది ఇప్పుడు కదా?
నాకైతే రిజల్ట్ అనిపించింది.
రిజల్ట్ అనిపించింది మీకు?
నాకు మనం ఎన్నిసార్లు వ్యవసాయం చేస్తున్నాం కదా, పర్వాలేదు, మంచిగా అనిపించింది.
ఉమ్, ఉమ్. మంచిగా అనిపించింది మీకు రిజల్ట్?
ఈ మందునైతే వదిలిపెట్టాను నేను.
Okay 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 very good.
మీరు ఎక్కడున్నా తెప్పిస్తా, నీకు మనీ విషయంలో కూడా నేను వెనకాడను కాదు. మీరు చూసిరు కదా నా పొజిషన్ అనేది.
Okay okay very చూసిన చూసిన.